కేటీఆర్ హరీష్ రావుకు హైకోర్టులో బిగ్ రిలీఫ్. మేడిగడ్డపై భూపాలపల్లి కోర్టు ఉత్తర్వులు కొట్టివేత, విచారణ జనవరి ఏడుకు వాయిదా. ఇది ఎలా ఉందంటే ఒకసారి చూద్దాం ఈ వార్తను మనం. మరి ముఖ్యమంత్రి revanth reddy సరిగ్గా ఏ విషయం పైన చర్యలు తీసుకోలేకపోతున్నారా? పకడ్బందీగా కేసు ఫైల్ చేయించలేకపోతున్నారా? ఏ విషయమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, పదే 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 ఫెయిల్ అవుతూ వస్తున్నారు. అంటే ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా కేసు మూవ్ కాగానే వెంటనే దాంట్లో రిలీఫ్ వచ్చేస్తుంది. మొన్న ఈ ఫార్ములా ఈ ఈ రేస్ కేసులో కేటీఆర్ని అరెస్ట్ చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇంకేముంది, ఇవాళ రేపు కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నాడు అని మొత్తం సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, మొత్తం చర్చ జరిగింది. కానీ సీన్ కట్ చేస్తే నాలుగు వారాల పాటు కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దని చెప్పి హైకోర్టు నోటీసులు ఇచ్చింది, ఉత్తర్వులు ఇచ్చింది. అది పెద్ద బిగ్ రిలీఫ్. ఆ తర్వాత నిన్నే మేడిగడ్డ, నిన్న కాదు మొన్న మేడిగడ్డ ఈ కేసు విషయంలో ఒక కేసు ఫైల్ అయింది kcr harish rao మీద. ఇరవై నాలుగు గంటల్లోపే బిగ్ రిలీఫ్ వచ్చింది హైకోర్టులో. ఏం చేసింది హైకోర్టు? రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో ఓటు లభించింది. ఈ మేరకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కోర్టు జారీ చేసిన నోటీసులను నోటీసులను సస్పెండ్ చేస్తూ telangana high court తీర్పు వెలువరించింది. విచారణ సందర్భంగా భూపాలపల్లి కోర్టు జారీ చేసిన ఉత్తర్వులు సరైనవి కావని హైకోర్టు న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. అదేవిధంగా ఫిర్యాదుదారుడు నాగవల్లి లింగమూర్తికి నోటీసులు జారీ చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కూలిన ఘటనపై భూపాలపల్లి జిల్లా కోర్టులో క్రిమినల్ రివిజన్ పిటిషన్పై విచారణ జరుగుతుండగా తాజా నోటీసులను సస్పెండ్ చేస్తూ హైకోర్టు తీర్పు వెలువరించింది. ఈ కేసు తదుపరి విచారణను ధర్మాసనం జనవరి ఏడో తేదీకి వాయిదా వేసింది. కాగా మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోవడానికి ప్రధాన కారణం kcr, harish rao తదితరులను పేర్కొంటూ నాగవల్లి రాజలింగమూర్తి అనే వ్యక్తి భూపాలపల్లి మేజిస్ట్రేట్ కోర్టులో ప్రైవేట్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ అంశం తమ పరిధిలోకి రాదని మేజిస్ట్రేట్ కోర్టు పిటిషన్ను కొట్టేసింది. దీంతో రాజలింగమూర్తి జిల్లా కోర్టును ఆశ్రయించి రివిజన్ పిటిషన్ దాఖలు చేయడంతో ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన భూపాలపల్లి జిల్లా కోర్టు హరీష్ రావు తదితరులు నోటీసులు జారీ చేసింది. నోటీసులు ఇచ్చింది, కానీ వీళ్ళు హైకోర్టులో క్వాష్ చేశారు. ఆ నోటీసుల్ని కొట్టేస్తూ తీర్పు వెలువరించింది. అలాగే బీఆర్ఎస్ హయాంలో పనిచేసిన నీటిపారుదల శాఖ అధికారులకు జులై పదిన నోటీసులు జారీ చేసింది. సెప్టెంబర్ ఐదున కోర్టుకు హాజరు కావాలంటూ kcr, హరీష్ రావులను భూపాలపల్లి కోర్టు ఆదేశించింది. అయితే భూపాలపల్లి కోర్టు ఇచ్చిన ఆదేశాలపై kcr, హరీష్ రావులు హైకోర్టును ఆశ్రయించారు. మేడిగడ్డ నిర్మాణంలో అవినీతి జరిగిందంటూ భూపాలపల్లి కోర్టు ఇచ్చిన నోటీసులను కొట్టివేయాలంటూ హైకోర్టు ధర్మాసనాన్ని కోరారు. ఈ మేరకు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. kcr, హరీష్ రావు వేసిన పిటిషన్పై మంగళవారం హైకోర్టులో విచారణ జరిపింది. భూపాలపల్లి జిల్లా కోర్టు ఇచ్చిన నోటీసులను సస్పెండ్ చేయడంతో పాటు ఫిర్యాదుదారుడికి నోటీసులు జారీ చేశారు. అనంతరం తదుపరి విచారణ వాయిదా వేసింది. సో ఎంత బిగ్ రిలీఫ్ అంటే ఇరవై నాలుగు గంటలు గడిచేలోపే కింది కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను హైకోర్టు కొట్టేసింది. ఇది ఒక్కటే కేసు కాదు, మొన్న జరిగిన ఫార్ములా ఈ కేసు కావచ్చు, తర్వాత ఏ కేసులో అయినా సరే ప్రభుత్వం కేసు పెడుతుంది, లేకపోతే తప్పు చేశారని కేసు ఫైల్ అవుతుంది, కానీ విత్ ఇన్ నో టైం చాలా షార్ట్ పీరియడ్లో దాన్ని క్వాష్ చేయడంలో వీళ్ళు సక్సెస్ అవుతున్నారు. అంటే ఇది ప్రభుత్వం చేతకానితనమా, ప్రభుత్వం పకడ్బందీగా వీళ్ళపైన కేసులు ఫైల్ చేయట్లేదా, లేకపోతే ఎవరైనా అధికారులు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా, ఏం జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది తెలియట్లేదు. కానీ ఏ కేసు పెట్టినా, ఎలాంటి కేసు పెట్టినా చాలా ఈజీగా దాని నుంచి క్వాష్ చేయగలుగుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. మరి ఒకసారి ఆలోచించాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇన్నిసార్లు ఇన్ని కేసులు ఎందుకు వెనపడుతున్నారు అని.